Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఒక్కటే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడే ప్రస్తుతానికి మార్కెట్లో కోడైతే ఈ విధంగా కనిపిస్తుంది. ఏనా మీదేనా ఇది?
మాదేనా ఆరు పళ్ళు ఆరు పళ్ళు
ఏనా పళ్ళుందా? ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళలో ముర్రాలతో ఉందా కాయలతో? ఏం చెప్తున్నారు మార్కెట్లో రేట్ కాను?
ఒకటి పది.
ఒకటి పది, one lakh ten thousand plus మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. గొప్ప సైజు బాగానే కనిపిస్తుంది. సైజు విషయానికి వస్తే రైతులేనా? భరోసా బాగుందా? ఏ పక్క వస్తుంది? ఎడం పక్క గ్యారంటీనా? కుడి పక్క కూడా వస్తుందా? రెండు పక్కలు వస్తుంది, ఎడం పక్క ఇంకా బాగా పోతుంది అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాచర్ల.
గట్టుమాచర్ల, తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా. మీ పేరు?
భీమన్న.
భీమన్న. నెంబర్ వస్తుందా?
నెంబర్ వస్తుంది.
చెప్పండి.
ఏడు డబల్ తొమ్మిది ఏ ఐదు ఏడు ఒకటి డబల్ ఏడు తొమ్మిది ఆరు.
ఏడు డబల్ తొమ్మిది ఐదు ఏడు ఒకటి డబల్ ఏడు తొమ్మిది ఆరు. రైట్. కొంచెం గట్ట పట్టుకోను, ముందు పట్టుకో. గట్టుమాచర్ల వాసేది రైతు సోదరుల దగ్గర మెరిగినటువంటి కోడే ఇది. భరోసా చూసుకొని కూడా రేటు మాట్లాడొచ్చని మనకు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ కోడే వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఒకటి పది.
లక్ష పదివేలు ఫిక్స్ రేట్ ఒకటి పైన మన లోపల అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
ఎవరన్నా అడిగితే అట్లా ఇంకా.
లక్ష లోపు కొంచెం అటు ఇటు కూడా మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ రేట్ కూడా చెప్పారు, మాట్లాడుకోవచ్చు నేరుగా ఇంట్రెస్ట్ వాళ్ళు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.